మనం ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంతమంది వ్యక్తుల్ని మనం తీసుకెళ్ళకూడదండి. ఇది వేరే విధంగా ఎవరు అనుకోవద్దండి. వాళ్ళ ఫ్యామిలీలో అమ్మ, నాన్న, బ్రదర్, సిస్టర్ అంతే. వీళ్ళలో వీళ్ళ వరకే చూడాలి. అలా వైఫ్ పెళ్ళైతే వీళ్ళు చూసి ఆ డిసిషన్ మేకర్ అంటే పేమెంట్ కట్టగలే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి మాత్రమే సజెషన్ తీసుకోవాలి. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఎవరైతే ఎక్స్పర్ట్ ఉంటారో వాళ్ళు మీకు చెప్పి కాల్ చేసో లేకపోతే మామూలుగానో మిమ్మల్ని రీచ్ అయ్యి మీ దగ్గరికి వచ్చి డీటెయిల్స్ అన్ని, డాక్యుమెంటేషన్ సంబంధించినవి, లింక్ డాక్యుమెంట్స్ సంబంధించినవి, లేఅవుట్కి సంబంధించినవి, అప్రూవల్ సంబంధించినవి టోటల్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీరు సైట్ విజిట్కి వెళ్తే అక్కడ చూడాల్సిందల్లా ఆ ప్రైమరీ లొకేషన్స్లో ఏమేమి ఉన్నాయి మనం వెళ్ళి చూసుకోగలిగితే, మనం కారు ఉన్నప్పుడు కారు, బైక్ ఉంటే బైక్, ఎస్ఎస్ఎల్లో మనం వెళ్ళి ఆ సైట్ని మనం చూసుకోగలమా అండ్ సజెషన్స్ తీసుకొని జాగ్రత్తగా విజిట్కి వెళ్ళాలి. అంతేకాకుండా చాలామంది కొన్ని తప్పులు చేస్తున్నారు. అంటే అది తప్పుగా అనేది వాళ్ళు ఆ టైంలో అనుకోరండి. ఇది మేము ఎక్స్పీరియన్స్తో మేము చెప్తున్నాము. జనరల్గా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మన పక్కన బాబాయ్ గారు ఉన్నారు, లేకపోతే పక్కన వాళ్ళు ఉన్నారు, నైబర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, తీసుకెళ్దాంలే సరదాగా చూద్దాము, నచ్చితే తీసుకుందాము, లేకపోతే లేదు అనే ఉద్దేశంతో వస్తారు. బట్ వాళ్ళకి అంత అవగాహన ఉండదు కాబట్టి ఒక వ్యక్తి ఆస్తి కొనుక్కుంటున్నాడు అన్నప్పుడు ఆ వచ్చే వ్యక్తి కూడా ఆలోచన కూడా అలాగే ఉంటుంది. బట్ ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన దగ్గర మనీ లేకపోవటము, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం ఉండి ఉండకపోవటము, లేకపోతే మంచి సజెషన్ ఇవ్వలేకపోవటమో జరుగుతుంది. అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినప్పుడు దానికి ఏంటంటే కొన్ని కొన్ని వంకలు అనేది బయటకు వస్తాయి. ఇటు బంధువుల్లోనే బాగా మనకి తెలుస్తూ ఉంటుందండి. ఒక వ్యక్తి ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు ఆ వ్యక్తి కొనుక్కోలేనప్పుడు ఇది ఆటోమేటిక్గా మనసులో నుంచి వచ్చే ఇది నైజం, మానవ సమాజానికి ఇది నైజంగా ఉంటుంది. బట్ ఇది వేరే విధంగా అనుకోవద్దు, జనరల్గా జరిగేది నేను చెప్తున్నాను అంతే. అంటే ఒక వ్యక్తి ఆస్తి కొనుక్కున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యక్తికి గ్యారంటీగా ఆలోచన విధానం మారిపోయి ఆ కొనే వ్యక్తికి ఇలాంటివన్నీ మనకు చెప్తూ ఉంటారు. అంటే సాకులు అంటారనమాట. అవి ఎలా అంటే దూరం అయిందనో, లేకపోతే అది సరిగా లేదనో, లేకపోతే ఇది కాదు ఇంకోసారి ఎక్కడైనా కొనుక్కోమనో, లేకపోతే ఇది ఎక్కువ అమౌంట్ అవుతుంది అని చెప్తారే తప్ప, చెప్పి తప్పించేస్తారే తప్ప మీరు ఇన్వెస్ట్మెంట్ చేయటానికి అంగీకరించడం మనసు రాదనమాట. అదే సజెషన్స్ మీరు ఓన్గా డిసిషన్ తీసుకోగలిగితే 100% మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అంటే ఇది ఎలా ఆలోచించాలంటే, చాలామంది వ్యక్తుల్లో మంచి చెప్పటం అయిపోయి, అంటే వాళ్ళందరికీ వాళ్ళు అది చెప్దాం అనుకున్నా సరే అది మనసులో నుంచి రాదు. కాబట్టి ఇది మీ పిల్లలకు బాగా ఉపయోగపడిద్దిరా, నువ్వు కొనుక్కో, ఇది నీ పిల్లల భవిష్యత్ చదువులకు ఉపయోగపడుద్ది, 10 ఏళ్ల తర్వాతో 15 తర్వాతో లాంగ్ వెళ్ళినా పర్లేదు, డాక్యుమెంటేషన్ చూసుకో అని చెప్పే వ్యక్తులు చాలా తక్కువ మంది మార్కెట్లో ఉంటారండి. అది ఓన్లీ ఒక మార్కెటర్ మాత్రమే మీకు చెప్పగలుగుతాడు. ఆ మార్కెటర్ మీద మీకు నమ్మకం ఉండి, కంపెనీలో డాక్యుమెంటేషన్ అన్ని పర్ఫెక్ట్గా ఉండి, 100% ఇది జెన్యూన్ అనిపించినప్పుడు మీరు సైట్ని చూసుకునే లొకేషన్ కూడా మీకు దగ్గరగా చక్కగా నియర్ బై ఉండాలండి. అలా చూసుకొని మీరు కనుక సైట్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే 100% మీకు 5 ఏళ్లకైనా, 10 ఏళ్లకైనా, 7 ఏళ్లకైనా, 15 ఏళ్ళకైనా, 20 ఏళ్ళకైనా అలా లాంగ్ వెళితే తక్కువ రేట్లు దొరుకుతుంది కాబట్టి తీసుకోవచ్చండి. డెఫినెట్గా మీరు తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. అప్రూవల్ చూసుకోండి, లింక్ డాక్యుమెంట్స్ చూసుకోండి, ఈసీని చూసుకోండి. ఇవి సర్వే చక్కగా చూసుకున్నట్లయితే మీరు తీసుకునే ప్రాఫిట్ బాగానే ఉంటుంది. ప్రాజెక్టు ఏదో మంచి లొకేషన్ చూసుకొని తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇలా చాలామంది మిస్యూజ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. హైదరాబాద్లో అయితే ఇన్నర్ రింగ్ వచ్చినప్పుడు, అవుటర్ రింగ్ వచ్చినప్పుడు, ఇప్పుడు RRR వస్తుంది. 10,000, 5,000, 7,000లో ఉన్నప్పుడు కొనుక్కోలేదండి. వాళ్ళన్నీ కూడా నా లక్షల్లోకి 80,000, 60,000 వెళ్ళిపోయింది. పెద్దలు చాలామంది, హీరో హీరోయిన్లు చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేసి దీని గురించి చాలామంది కూడా చర్చలు జరుగుతూ ఉంటాయి. మీకు యూట్యూబ్లో కూడా ఈ స్క్రోలింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే మీకు ఇప్పుడు రీసెంట్గా ఏపీ రాజధాని అమరావతి ఏదైతే క్యాపిటల్గా ఉందో దాంట్లో కూడా మీకు రేట్ ఎక్కువైనా ఇప్పుడు మీరు పెట్టే రేటు చాలా తక్కువేనండి. ఒక్కసారి ఆలోచించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే, బ్యాంక్ లోన్ అప్రూవల్ రాగలిగితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నా నెంబరు మీకు ఉంటుంది, డిస్ప్లే మీద ఉంటుంది. మా ఛానల్లో మీరు కాల్ చేసి అడగొచ్చు. మీకు ప్రైమ్ లొకేషన్లో ఏమైనా ప్లాట్స్ కావాలన్నా కూడా మేము చూసి చెప్తామండి. Thank you, thank you very much.